తిరువెళ్ళరై 108 వైష్ణవ దివ్యక్షేత్రాల్లో ఒకటైన ఈ క్షేత్రం తమిళనాడులోని తిరుచిరాపల్లి సమీపంలో కొలువయ్యుంది. వెళ్ళరై అంటే తెల్లరాయి అని అర్థం. ఈ ఆలయమంతా తెల్లని గ్రానైట్ రాళ్లతో నిర్మించబడింది. అందువలనే ఈ క్షేత్రం తిరువెళ్ళరై అనే పేరుతో పాటు శ్వేతశిలల ఆలయం అనే పేరుతో కూడా ప్రసిద్ధి చెందింది. పురాణాల ప్రకారం మార్కండేయ మహర్షి ఈ క్షేత్రంలో తపస్సు చేసి విష్ణు దర్శనాన్ని పొందాడు. అదేవిధంగా యమధర్మరాజు కూడా ఈ క్షేత్రంలో తపస్సు చేశాడని, ఈ క్షేత్రాన్ని దర్శించిన వారికి పాపాల నుండి విముక్తి లభిస్తుందని యమధర్మరాజు ప్రతిజ్ఞ చేసినట్టు ప్రతీతి. ఒకసారి పుండరీక మహర్షి విష్ణుమూర్తి కోసం ఈ క్షేత్రంలో ఘోర తపస్సు చేస్తాడు. అతని భక్తికి మెచ్చిన మహావిష్ణువు ప్రత్యక్షమై అతని పేరుతోనే ఈ క్షేత్రంలో కొలువయ్యుంటానని వరమిస్తాడు. అందువలనే ఇక్కడ స్వామి పుండరీకాక్షునిగా ప్రసిద్ధి చెందాడు. అంతేకాకుండా ఈ క్షేత్రంలోనే శిబిచక్రవర్తి త్యాగభావాన్ని గుర్తించిన మహావిష్ణువు పుండరీకాక్ష రూపంలో శిబిచక్రవర్తికి దర్శనమిచ్చాడని స్థల పురాణం చెబుతోంది. ఈ క్షేత్రంలో గరుడు స్వయంగా ఒక తీర్థాన్ని నిర్మించినట్టు పురాణాలు చెబుతున్నాయి. అదే దీర్ఘశుద్ధి తీర్థం అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. ఎంతో మంది భక్తులకు దర్శనమిచ్చిన పరమ వైష్ణవ క్షేత్రంగా ఈ క్షేత్రం విరాజిల్లుతోంది.